హాయ్ అందరికీ. ఈ వీడియోలో Josh Talks Telugu Recordist job updates చూద్దాం. ఈ రోజే మనకి తెలుగు రికార్డింగ్కి జాబ్ లిస్ట్ అయింది. ఇమ్మీడియట్గా వీడియో చేస్తున్నాను, ఎందుకంటే లిమిటెడ్ సీట్స్ ఉంటాయి. తొందరగా అప్లై చేసుకోండి. ఇప్పుడు ఎలా అప్లై చేయాలో మరియు కొన్ని ఫాలో అవ్వాల్సిన గైడ్ లైన్స్ చూద్దాం. డిస్క్రిప్షన్లో application link ఓపెన్ చేసి తెలుగు Recordist లిస్టింగ్ కోసం స్క్రాల్ చేయండి. అప్లై now option click చేసి మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి. ఇక్కడ మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే, మీరు ఇచ్చే నంబర్కి తెలుగు లాంగ్వేజ్ ఫిక్స్ అయిపోతుంది. సో తర్వాత వేరే లాంగ్వేజెస్కి వర్క్ చేయాలి అంటే వేరే నంబర్తో రిజిస్టర్ అవ్వాలి. నెక్స్ట్ ఓటీపీ ఎంటర్ చేయండి. తర్వాత మీకు టెస్ట్ ఉంటుంది. ఆడియో విని దాన్ని బట్టి కింది ఉన్న ఆప్షన్స్ చూస్ చేయండి. చాలా ఈజీగా ఉంటుంది. జస్ట్ టూ టు ఫైవ్ మినిట్స్లో కంప్లీట్ చేయొచ్చు. ఇది పాస్ అయ్యాక అగ్రిమెంట్ సైన్ చేయాలి. దీనికి మీరి ఫుల్ నేమ్ ఇస్తే సరిపోతుంది. తర్వాత మీకు టూ ఆప్షన్స్ వస్తాయి: టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వడం అండ్ యాప్ డౌన్లోడ్ చేసుకోవడం. యాప్ డౌన్లోడ్ చేసుకుని ఓపెన్ చేశాక మీ డీటెయిల్స్ ఇవ్వండి. అప్లికేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయ్యాక స్టార్ట్ టాస్క్ అని వస్తుంది. స్టార్ట్ మీద క్లిక్ చేశాక అంబియన్స్ టెస్ట్ ఉంటుంది. మీరు క్వయట్ ప్లేస్లో ఉండాలి, టీవీ, ఫ్యాన్ సౌండ్స్ ఎక్కువ లేకుండా. అప్పుడే అంబియన్స్ మీటర్ గ్రీన్లో ఉంటుంది ఫర్ టెన్ సెకండ్స్. తర్వాత మీకు కాల్ ఇనిషియేట్ అని వస్తుంది. కాల్ ఇనిషియేట్ చేశాక మీలానే జాయిన్ అయిన ఎనీ వన్ రికార్డిస్ట్కి కాల్ కనెక్ట్ అవుతుంది. టాపిక్ డిస్ప్లే అవుతుంది స్క్రీన్ మీద. ఆ టాపిక్ మీద మాట్లాడుకోవడమే for about twenty minutes max and minimum seven minutes. Me call quality check pass అవ్వడానికి మరియు రిజెక్ట్ కాకుండా ఉండడానికి ఫాలో అవ్వాల్సిన గైడ్లైన్స్ చూద్దాం. Minimum seven minutes call duration. మీ చుట్టుపక్కల సౌండ్స్ ఎక్కువ ఉండకూడదు, మిక్సీ సౌండ్స్, టీవీ సౌండ్స్. కాల్లో ఒక్కలే మాట్లాడాలి, వేరే పర్సన్స్ మాట్లాడకూడదు. మీ చుట్టుపక్కల మీ ఫ్రెండ్స్ ఇన్వాల్వ్ అవ్వకుండా చూసుకోండి. ఇచ్చిన టాపిక్ గురించి మాత్రమే మాట్లాడాలి. వేరే టాపిక్స్, పర్సనల్ విషయాలు మాట్లాడకూడదు. మరొక గైడ్లైన్, పేమెంట్కి క్వాలిఫై అవ్వడానికి రోజుకి మినిమం త్రీ అవర్స్ మాట్లాడాలి. ప్రాజెక్ట్ డ్యూరేషన్ టూ వీక్స్, ఇంకా ఎక్స్టెండ్ చేయొచ్చు వాళ్ళ రిక్వైర్మెంట్ బట్టి. ఎర్నింగ్స్ ఫిఫ్టీన్ థౌజండ్ రూపీస్, రోజుకి థౌజండ్ రూపీస్ ఎర్న్ చేసుకోవచ్చు. మీకు ఫర్దర్గా ఏమన్నా డౌట్స్ ఉంటే టెలిగ్రామ్లో జాయిన్ అయ్యాక josh talks ట్రైనర్స్ ఉంటారు. మీ డౌట్స్ క్లియర్ చేస్తారు అండ్ ట్రైనింగ్ ఇస్తారు. సో ఏం టెన్షన్ తీసుకోకండి. హ్యాపీగా ఫ్రీగా ఫోన్లో మాట్లాడుకోవడమే. ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఛాన్స్ మిస్ అవ్వకండి. లిమిటెడ్ పీరియడే ఉంటాయి ఓపెనింగ్స్, సో గ్రాబ్ చేసుకోండి. ఇలాంటి సింపుల్ జెన్యున్ జాబ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.